నాలుగు రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లా అతలాకుతలమవుతుంది. వరద పోటెత్తి చెరువులు జలకలను తరసంతరించుకుంటున్నాయి. అనేక చోట్ల భారీ వృక్షాలు నేల కొరిగాయి. రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. చెరువులు మత్తడి పడుతున్నాయి. వాగులు అలుగులు దూకుతున్నాయి. వానలకు వరినాట్లు జోరందుకున్నాయి. వర్షాలపై ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు. ఓరుగల్లు నగర నడి ఒడ్డున ఉన్న భద్రకాళి చెరువు మత్తడి పడటంలోని చెరువు అందాలను ఆసక్తి చూస్తున్నారు జనాలు. అక్కడి నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలంగా మారింది. వాగులు, వంకలు, చెరువులు, నదులన్నీ కూడా జీ వరదతో పోటెత్తడంతో అయితే ఆ నిండుకుండలా మారడంతో అయితే జలకలను సంతరించుకున్నాయి. అయితే కొన్ని చోట్ల ప్రధాన రహదారులపై భారీ వృక్షాలు విరిగిపడడంతో రాకపోకలకు అంతరాయం జరిగింది. మరికొన్ని కల్వర్ట్లు, కొన్ని వంతెనలు కూలిపోవడంతో కూడా కొన్ని చోట్ల రాకపోకలకు అంతరాయం కలగడంతో అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం అయితే కొంత స్తంభించిపోయిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ములుగు జిల్లాతో పాటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అత్యధికంగా వర్షపాతం నమోదవడంతో అయితే చెరువులు, వాగులు, వంకలు, అటు గోదావరి నది కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనము వరంగల్ నగర నడి ఒడ్డున ఉన్నటువంటి భద్రకాళి చెరువు మత్తడి వద్ద ఉన్నాము. భద్రకాళి చెరువుతో పాటు వడ్డేపల్లి చెరువు కూడా కాకతీయుల కాలంలో తవ్వించినటువంటి గొలుసుకట్టు చెరువులు ఇవి. ఈ గొలుసుకట్టు చెరువులకు కూడా భారీగా వరద రావడంతో అయితే పెద్ద ఎత్తున వరద ఉధృతి అయితే ప్రారంభమైంది. మనం చూస్తున్నాం ఈ వరద మత్తడి పడడంతో అయితే పర్యాటకులు ఇక్కడ మొత్తం కూడా వచ్చి మత్తడిని చూసి ఆనంద పర్వాలు కొడుతున్నారు. మనందరం చూస్తున్నాము ఆ మత్తడి వద్ద ఆ జోష్తో కూడా యూత్ అంతా కూడా వచ్చి సెల్ఫీలు దిగుతూ ఎంతో ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పటికైతే ఆ ప్రమాద స్థాయిలో వరద లేకపోవడంతో అయితే ఇక్కడికి పర్యాటకులను అనుమతిస్తున్నారు. కొంత వరద ఉధృతి పెరిగినట్లయితే ఇక్కడ కూడా ఆ నిలిపివేయడానికి ఇప్పటికే పోలీస్ పికెటింగ్, అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ అధికారులు ఇక్కడ ఎప్పటికప్పుడు ఆ భద్రకాళి చెరువుతో పాటు వడ్డేపల్లి చెరువులు కూడా అంచనా వేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లోను కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తున్నారు. దీంతో పాటు అటు రామప్ప చెరువుకు, లక్నవరం చెరువుకు, పాకాల సరస్సుకు పెద్ద ఎత్తున కూడా వరద పోటెత్తడంతో అయితే నిండు కుండలా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు అటు గోదావరి నది కూడా ఇటు తెలంగాణతో పాటు అటు ఎగువన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకైతే పెద్ద ఎత్తున వరద వస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీంతో అయితే అటు గోదావరి కూడా ఒక ఉగ్ర రూపం దాలుస్తుంది. అటు అటు మేడిగడ్డ బ్యారేజ్ వద్ద మాత్రము ఎనభై ఐదు ఆ పిల్లర్లకు సంబంధించినటువంటి నిండు కుండలా మారిన ఆ విజువల్స్ మనం చూస్తున్నాము. ఇలా మొత్తానికైతే గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకైతే నిండు కుండలా మారిన చెరువులు, వాగులు, వంకలు కనిపిస్తున్నాయి. అయితే కొంత ఆలస్యంగా ఆ వర్షాలు రావడంతో అయితే కొంత వ్యవసాయ పనులు అయితే కొంత ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. తొలుత కొంత పనులకు ఆటంకం కలిగింది. ముఖ్యంగా వరి నాట్ల విషయంలో ఒక నెల రోజులు ఆలస్యంగా జరిగాయి అంటూ కూడా రైతులు వాపోయారు. ఎట్టకేలకైతే రైతులకు ఉపశమనం కలిగించేలాగా భారీ వర్షాలు పడడంతో అయితే కొంత రైతులు ఊపిరి పీల్చుకోవడమే కాదు, వరి నాట్లు కూడా జోరు అందుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఆ దీంతో అయితే పెద్ద ఎత్తున ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ పర్యాటకులు వచ్చి అయితే ఇటు ప్రేమికు ఆ భద్రకాళి ఆ మత్తడి వద్దనైతే ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. మనం చూస్తున్నాము ఆ సినిమా తరహాలోని ఆ సెట్స్ లాగా ఇక్కడ భద్రకాళి తూమును అప్పుడు ఆనాటి కాలంలో కాకతీయులు ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చి చాలా మంది కూడా సెల్ఫీలు దిగుతున్న పరిస్థితి, ఫొటోస్ ఆ సెల్ఫీలు కూడా దిగుతున్నారు. మనం చూస్తున్నాము ఆ ఫొటోస్ దిగుతూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు, వీడియోలు తీసుకుంటూ. ఆ పెద్ద ఎత్తునైతే ఇక్కడికి ఆ యువత మాత్రము ఈ యొక్క వరద మత్తడిని చూడడానికి అయితే పెద్ద ఎత్తున తరలి రావడంతో అయితే ఇక్కడ ఆహ్లాదం కలిగిస్తుంది. కానీ ఇటు వరంగల్ వ్యాప్తంగా కూడా అన్ని చెరువులకు ఇదే పరిస్థితి ఉంది. అలుగు పొరుగుతో కొన్ని ఆ వాగులు అయితే అలుగు పారడము, చెరువులు అయితే మత్తడి పారడంతో అయితే ఎక్కడికక్కడ జల సంతరించుకుంది. కొంత ఆ జనజీవనం అయితే స్తంభించిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏ ఏం చేస్తున్నారు ఇక్కడ, ఎలా ఉంది
గత నాలుగు రోజుల నుంచి వర్షం పడుతుందండి. ఈ రోజే నేను ఇట్లా బయటికి వెళ్ళినా భద్రకాళి చెరువు మత్తడి పడుతుందంటే వచ్చిన. కానీ సంతోష సంతోషం విషయం అండి ఇది. నాలుగు రోజుల నుంచి వర్షం పడుతుంది. లేటుగా వర్షం వచ్చినా కూడా ఈ నాలుగు రోజుల నుంచి వర్షం పడుతుంది. చాలా సంతోషం రైతులకు, మాకు చాలా సంతోషం. ఇక ముందు వర్షం తగ్గినాక మేము అది పనిముట్టు వేసుకుంటామండి.
ఇక్కడ? ఇక్కడ ఏం చేస్తున్నారు, చూస్తున్నారా?
చూడడానికి వచ్చినాం. భద్రకాళి చెరువు మత్తడి పడ్డదండి, చూడడానికి వచ్చినాం.
ఓకే, అంటే ఇక్కడ మరి ప్రమాదం అని ఎవరు చెప్పట్లేదా?
ఆ ప్రమాదం అని చెప్తాను, అధికారులు ఎప్పటికప్పుడు ఉండి దీన్ని పర్యవేక్షిస్తున్నారండి.
ఓకే, మనం చూస్తున్నాం అది ఇక్కడ అయితే ఆ సెల్ఫీలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఆ ఎటు చూసినా కూడా పిల్లలు, చిన్న పిల్లలు, యూత్ అయితే పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేసి ఆ ఎంజాయ్ చేస్తున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు. మరోవైపు ఇటు ఆ విస్తారంగా వర్షాలు కురవడంతో అయితే ఇటు ఆ రైతులంతా కూడా పనులలో నిమగ్నమయ్యారు, వరి నాట్లలో. ఇటు ఆ అధికారులు, రెవెన్యూ, పోలీసు, కలెక్టర్లంతా కూడా సహాయక చర్యల్లో భా భాగంగా అటు ముఖ్యంగా ములుగు, మహబూబాబాద్, జయశంకర్ జిల్లాలలో మూడు జిల్లాలలో హెల్ప్ లైన్ సెంటర్లతో పాటు ఆ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా ఎలాంటి ఆ ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు జిల్లా యంత్రాంగం, జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ సారథ్యంలో ఒక టీమ్గా ఏర్పడి అటు హెల్ప్ లైన్ నెంబర్లతో పాటు పునరావాస కేంద్రాలను ఏర్పరిచి మరీ ప్రజలకు ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది. ఇది ఈ నాలుగు రోజుల వర్షాల అప్డేట్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, వరంగల్.